వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
Gayatri jyothishyam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు. ఈ వీడియోని sankranthi నుంచి వృశ్చిక రాశి వారి జీవితం కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది అని ఎందుకు పెట్టాము అంటే, కుజుడు అస్తంగతం గురించి నవంబర్ ఒకటి నుంచి మే పదకొండు వరకు తప్పకుండా ప్రతి ఒక్కరికి చాలా చక్కగా ఉండబోతుందని చెప్పాం. అయితే కుజుడు అస్తంగతం అనేది ఇంకా పవర్ఫుల్గా మారింది. తప్పకుండా ఈ ఆరు నెలల కాలం కూడా వృశ్చిక రాశి వారికి అద్భుత సమయం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎవరైతే నేను ఎందుకు బతుకుతున్నానో అర్థం కావట్లేదు, ఈ సమస్యలు ఏంటో, ఈ కష్టాలు ఏంటో, ఇవన్నీ ఏంటో, ఇవన్నీ తీరతాయా లేదా అని బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే నేను ఎవరికీ అక్కర్లేదు, ఏదైనా డబ్బు కోసం లేకపోతే అవసరం ఉంటేనో నేను మనుషుల కోసం తప్ప నన్ను ఎవరూ పట్టించుకోరు అని బాధపడుతున్న వృశ్చిక రాశి వాళ్ళకి అప్పులు ఇక్కడ తెచ్చి అక్కడ కట్టడం, అక్కడ తెచ్చి ఇక్కడ కట్టడం, ఇక్కడ తెచ్చి అక్కడ కట్టడం తప్ప పూర్తిగా అప్పులు తీరట్లేదు అని బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి, అలాగే ఆ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పోటాపోటీగా వచ్చే డబ్బులు దానికే సరిపోతాయి తప్ప మనకి ఎదుగుదల ఏమి ఉండదు. అలాగా ప్రతి నెల ఒకటో తారీఖు వస్తుందంటే చాలా భయం వేస్తుంది అని బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి, అలాగే ఎవరైతే మానసిక సమస్యలతో అంటే ఏంటంటే ఎవరినో లవ్ చేయడమో లేకపోతే వేరే వాళ్ళని ఇష్టపడడం, ఎవరినో మోసం చేయడం వల్ల పెళ్లి చేసుకోకుండా నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అలా ఉండిపోవడం, వాళ్ళు ఎప్పటికైనా మారతారేమో, ఎప్పటికైనా మన మాట వింటారేమో అని బాగా ఎదురు చూస్తున్న వృశ్చిక రాశి వారికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. చాలా వరకు సంతానం కలగట్లేదు, లేకపోతే ఈ సమస్య తీరితేనే నేను బతుకున్న ఒక అర్థం ఉంటుంది, లేకపోతే అనవసరం అనుకున్న ప్రతి వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా వీడియో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ సమస్య తీరితే తప్ప నేను బతుకున్న ఒక అర్థం ఉండదు, ఈ సమస్య తీరకపోతే బతుకున్న అనవసరం అని బాధపడుతున్న ప్రతి వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఈ వీడియో తప్పకుండా మీకు మేలు చేయకపోతే అప్పుడు అడగండి. మీ జీవితాన్ని ఒక ఆరు నెలలు కూడా నేను చెప్పినట్టుగా ప్లాన్ చేసుకుంటే ఎంత పెద్ద సమస్యలకైనా సరే రెండు వేల ఇరవై ఆరు మీకు పరిష్కారం చూపబోతుంది. అది ఎందుకంటే
పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫార్మ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
సూర్యుడికి దగ్గరగా ఏ గ్రహం వచ్చినా సరే అది అస్తంగతం అవుతుంది, అంటే తన శక్తిని కోల్పోతుంది. అయితే ఎప్పుడు కూడా ఇలా అస్తంగతాలు అనేవి ఒక నెల రెండు నెలలు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం శుక్రుడు అస్తంగతం అయ్యాడు, బుధుడు అస్తంగతం అయ్యాడు. శుక్రుడు అస్తంగతం వల్ల మూడం అన్నాం, ఈ రెండు నెలల ముహూర్తాలు లేవన్నాం. అలా గ్రహం బలం పోలినప్పుడల్లా సరే అది ఇచ్చే ఫలితాలు ఉండకపోవడం వలన మనం అది మూడం కింద అలా తీసుకుంటాం అనమాట. అయితే కుజుడు నవంబర్ ఒకటి నుంచి మే పదకొండు వరకు అంటే ఇంచుమించు ఏడెనిమిది నెలల పాటు హస్తంగతం చెందాడనమాట. ఇది చాలా మంచి టైం అనమాట. ఎందుకంటే మన జీవితంలో మిగతా గ్రహాల పాత్ర అంతా ఒక లెక్క అయితే కుజుడి పాత్ర ఒక లెక్క అనమాట. అంటే ఏ గ్రహం గురించి చెప్పినా సరే ఇలాగే చెప్తామని మీరు అనుకోవచ్చు, కానీ కుజుడి పాత్ర మన ఎమోషనల్ మీద ఉంటుంది అనమాట. కుజుడు మనలో ఉండే ఫైరు, కోపం, చాలా మంది చూడండి మన ఎమోషనల్ ఎలా ఉంటుందంటే మనం టెన్త్ క్లాస్లోను, ఇంటర్లోను, డిగ్రీలోను చాలా మంది ఫ్రెండ్స్ని వీళ్ళు లేకపోతే మనం ఉండలేము, వీళ్ళు ఎప్పుడు మనతోనే ఉంటారు, వీళ్ళు చాలా బెస్ట్ ఫ్రెండ్స్లా లేకపోతే ఇలా అనుకుంటాం అనమాట. అక్కడి నుంచి మనం మూవ్ అవగానే వాళ్ళందరూ మనల్ని మర్చిపోతారు, మళ్ళీ ఫోన్ కూడా చేయరు అనమాట. ఇక అలాగా మనం స్టేజ్లు మారే కొద్దీ ఒక చోట అద్దుకుని అక్కడ ఐదారేళ్ళు పదేళ్ళు ఉండి ఇక్కడ మంచి బంధాలు ఏర్పరచుకుని వేరే చోటకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు కనీసం ఫోన్ కూడా చేయరు అనమాట. ఇలా అయిపోవడానికి కారణం ఏంటి? కుజుడు అనమాట. చాలా మంది ఏంటంటే చదువుకున్నో లేకపోతే రకరకాల కారణాలతో ఊరు నుంచి దూరం వచ్చేసి ఎక్కడైనా సరే సింగిల్గా ఉంటూ పెళ్లి చేసుకుని భార్య బిడ్డలతో ఒక్కలే బతుకుతారు అనమాట. వీళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. ఇంకా వీళ్ళు దూరంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళని వీళ్ళతో ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేసి వీళ్ళ చేత పనులు చేయించుకుంటారు తప్ప ఎవరు కూడా వీళ్ళకి ఉపయోగపడరు అనమాట. ఇది కూడా ఏంటంటే చాలా వరకు కుజుడు నీచిపడడం వల్లే. ఈ వ్యక్తులు ఎలా ఉంటుందంటే మానసికంగా విపరీతంగా నలుగుతూ ఉంటారు. ఏంటి జీవితం, ఏంటి కర్మ, ఈ ఎందుకు అసలు ఇలా జరుగుతుంది, ఇలా ఏ రకంగానూ కూడా వాళ్ళకి జీవితంలో తృప్తి అనేది కూడా ఉండదన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నట్టు ఏదో ఒక ఎమోషనల్లోనో లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లంలోనో బిజినెస్ రిస్క్లోనో చిక్కుకుపోయి జీవితం అంతా కూడా ఆ చక్రంలోనే తిరుగుతూ ఉంటుందన్నమాట. ఏదైనా అప్పు అయిందనుకోండి, ఆ అప్పు ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది, దానికి వడ్డీలు కట్టుకోవడం, వేరే చోట నుంచి అప్పు తెచ్చి కట్టడం, మళ్ళీ ఆ అక్కడ అప్పు పెరగడం, దానికోసం రకరకాలుగా బాధపడడం, ఇలా నలిగిపోతున్న వాళ్ళు కూడా కుజుడి ప్రభావమే కారణం అనమాట. ఎవరినో ప్రేమించి వాళ్ళు మర్చిపోలేక వేరే పెళ్లి చేసుకోలేక ఇలా బాధపడడం, అది ఐదేళ్ళు పదేళ్ళు అలాగే వాళ్ళ కోసం వేచి ఉండడం, వాళ్ళు మారతారేమో వేచి ఉండడం, వీటి కూడా కుజుడే కారణం అనమాట. అలాంటి కుజుడు అస్తంగతం చెందడం వలన ఇలాంటి దిక్కుమాల సమస్యలన్నింటి నుంచి బయటపడడానికి ఈ టైం ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీకు ఇంతవరకు జీవితం అలాగే నవంబర్ డిసెంబర్లో జీవితం మీరు చూసుకుంటే చాలా వరకు ఎమోషనల్గా మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఇంతవరకు అంత బాధపడట్లేదు. అయితే ఏంటంటే ఇలా ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉంటే మళ్ళీ కుజుడు అస్తంగతం అయిపోయినాక ఎమోషనల్గా వీక్ అయిపోతారు. కానీ ఈ టైంలో కనుక మీరు ఎప్పుడైనా స్వామి పౌర్ణమి వచ్చినప్పుడు, కార్తీక పౌర్ణమి వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా మాఘమాసం శ్రావణ మాసం వచ్చినప్పుడు మనం వ్రతాలు అవన్నీ ఎందుకు చేస్తాం? ఈ టైంలో చేస్తే అవి మంచి ఫలితాలు ఇస్తాయి కాబట్టి. అలాగే ఈ టైంలో కనుక మీకున్న సమస్య మీద మీరు బాణం ఎక్కుపడితే, కత్తి ఎక్కుపడితే అంటే ఎలా అయినా సరే దాన్ని చీల్చి చెండాడతాను, ఈ పరిస్థితి నుంచి నేను బయటకు వస్తాను అని మీరు గట్టిగా నిర్ణయించుకుంటే ఈ కుజుడు హస్తంగతంలో తప్పకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి మూడు నాలుగు ఐదు స్థానాల్లో కుజుడు సంచరిస్తూ తొమ్మిది పది పదకొండు స్థానాలను కుజుడు చూస్తూ ఉంటున్నాడు. ఇలా చాలా వరకు ముఖ్యమైన స్థానాలన్నింటి మీద కుజుడు యొక్క ఎఫెక్ట్ అనేది హస్తంగతం వల్ల ఉంటుంది కాబట్టి మీరు ఎలాంటి సమస్యల నుంచి అయినా బయటపడవచ్చు. దానికి కావాల్సింది ఏంటంటే ముందు ఏంటంటే మనం ఎలా అయినా సరే ఈ సమస్య నుంచి బయటపడాల్సిందే, దీన్ని పడడం కోసం నేను సామధాన దండోపాయాలు ఏదైనా ఉపయోగిస్తాను అని ఫిక్స్ అవ్వాలి. ఒకవేళ ఒక నెల, రెండు నెలలు, మూడు నెలల తర్వాత ఈ ఎంత అడ్డంకులు వచ్చినా, లేకపోతే పూర్తిగా పరిస్థితులన్నీ కూడా డోర్లు మూసుకుపోయినా, ఇంకా మనం ఏం చేయలేము అన్న పరిస్థితులు వచ్చినా నేను ఆగను. మళ్ళీ అంటే నేను ఆరు నెలలు పెట్టుకున్నాను అంటే మే పదకొండు వరకు హస్తంగతం ఉంది కాబట్టి జూన్ ఎండింగ్ వరకు కూడా ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ ఆరు నెలలు కూడా దీన్ని ఏదో రకంగా నేను తీర్చుకోవడానికి కష్టపడతాను తప్ప మధ్యలో ఎంత అడ్డంకులు వచ్చినా సరే నేను భయపడను అని గట్టిగా ఫిక్స్ అవ్వాలి. అలా ఫిక్స్ అయ్యి గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా మేలు జరుగుతుంది. ఎవరికైతే రాహుమదశ కేతుమదశ కాకుండా మిగతా దశలు ఏం జరిగినప్పటికీ కూడా మీకు మిరాకిల్స్ అనేవి ఈ ఆరు నెలల్లో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా కుజుడు మూడులో నలభై ఐదు రోజులు, నాలుగులో నలభై ఐదు రోజులు, ఐదులో నాలుగు నలభై ఐదు రోజులు ఉంటాడు. దీనివల్ల ఏంటంటే మన తెలివితేటలు, మనం చేసే పనుల్లో కొంతవరకు ఎదుగుదల, చుట్టూ ఉన్న పరిసరాలన్నీ కూడా మన గోల్కి సపోర్ట్ చేస్తున్నట్టు అనుకూలంగా పరిస్థితులు వస్తాయన్నమాట. కుజుడు ఎప్పుడైనా బలంగా ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే నాలుగు రోజులు చేయడం, మళ్ళీ నాలుగు రోజులు వెనక్కి రావడం, ఒక నెల రోజులు చేయడం, ఎమోషన్తో అది జరిగే సరిగ్గా జరగలేదని మళ్ళీ వెనక్కి వచ్చేయడం, ఇలా up and downs up and downs కిందకి మీదకి జరుగుతూ ఉంటాయి అనమాట. అదే కుజుడు బలహీన పడ్డప్పుడు చాలా వరకు ఏంటంటే మనం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉంటాం, పరిస్థితులు ఎదుర్కొంటాం. ఎప్పుడైనా డౌన్ అయినప్పుడు కూడా మళ్ళీ ఎలా పైకి లేవాలి అన్న ఆలోచనలు మైండ్లో చక్కగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ ఆరు నెలల కాలాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఆస్ట్రాలజీ పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే అవి చక్కగా ఉంటాయనే విషయాన్ని తెలుసుకున్నాం. దానికి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో నేను ఈ గోలు నెరవేర్చుకుంటున్నాను అనుకుంటున్నాను కాబట్టి ఈ సంవత్సరం నేను ఏ దేవుడి ఆరాధన చేసుకోవాలి అనే విషయానికి ఎలా చూసుకోవాలంటే, మీరు సపోజు ఐదో తారీఖు మార్చి మూడో సారీ ఐదో తారీఖు మూడో నెల అంటే మార్చి నెలలో పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టారనుకోండి, ఎనభైలోను ఎనభై ఒకటిలోను మీరు ఈ డేట్ ఆఫ్ బర్త్ని పక్కన పెట్టేయండి. ఈ డేట్ ఆఫ్ బర్త్ జోలికి వెళ్ళొద్దు. మీరు పుట్టిన తేదీ మంత్ తీసుకోండి. దానికి ఈ రెండు వేల ఇరవై ఆరు ఉంది కదా, ఈ సంవత్సరాన్ని యాడ్ చేయండి. అంటే టూ ప్లస్ జీరోకి వాల్యూ ఉంది కాబట్టి టూ ప్లస్ సిక్స్. ఇప్పుడు చూడండి, ఐదు మూడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు ఆరు పద్దెనిమిది. దీన్ని కూడా కౌంట్ చేయండి. వన్ ప్లస్ ఎయిట్ ఇంత నైన్ అవుతుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు తొమ్మిది సంఖ్య అంటే కుజుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు చక్కగా వర్కౌట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఇలా నాలుగు వస్తే అది చాలా డేంజర్ అనమాట. ఐదులో యాక్సిడెంట్లు అవడం, చాలా వరకు ఐపీ పెట్టేయడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం నాలుగు వచ్చినా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒకటి వస్తే సూర్యుడు, రెండు వస్తే చంద్రుడు, మూడు వస్తే గురువు, నాలుగు వస్తే రాహువు, ఐదు వస్తే బుధుడు, ఆరు వస్తే శుక్రుడు, ఏడు వస్తే కేతువు, ఎనిమిది వస్తే కుజుడు, సారీ శని, తొమ్మిది వస్తే కుజుడు అనమాట. ఇప్పుడు కుజుడు వచ్చిన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. అలా రవి వస్తే వాళ్ళకి సంబంధించిన ఆరాధన చేయాలి. లేకపోతే ప్రతి పంచాంగంలో ఉన్న నవగ్రహ ధ్యాన శ్లోకాలు ఉంటాయి కదా, ఆ ధ్యాన శ్లోకాల్లో మీకు ఏ సంఖ్య వచ్చిందో దానికి సంబంధించిన గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు మీ ఓపికను బట్టి చేస్తూనే ఉండండి. ఈ ఆరు నెలలు కూడా దాన్ని చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా ఇయర్ అనేది పాజిటివ్గా మారడానికి ఆ గ్రహం అనేది బలపడడం, పాజిటివ్గా మారడం అనేది జరుగుతుంది. దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే, ఇది వర్కౌట్ అవ్వాలంటే చాలా సూపర్గా, అవి పెద్ద పెద్ద సమస్యలు, చాలా మొండి సమస్యలు, ఇవి తీరాలనుకుని గట్టిగా ఉంటే మీకు మీరు లగ్నాధిపతి ఎవరైతే ఉంటారో ఆ లగ్నాధిపతికి దశ ఏదైతే జరుగుతుందో ఆ దశకు సంబంధించిన గ్రహాలకి జపాలు ఒకసారి చేయించుకోండి. లగ్నాధిపతికి దశానాథుడికి జపాలు చేయించుకుని ఈ ఏదైతే మీకు ఈ సంవత్సరం ఏ గ్రహం యొక్క ఎఫెక్ట్ ఉందో ఆ గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని జపిస్తే ఖచ్చితంగా ఈ ఆరు నెలల్లో మీ మనసులో కోరిక తీరుతుంది, మీకున్న దరిద్రం పోతుంది, మీరు రాబోయే రోజుల్లో సంతోషంగా ఉండడానికి ఎంతగానో అవకాశం ఉంటుంది.